BBR TV news కి స్వాగతం. నేను రూప. విమ్స్ కార్మికులను అక్రమంగా అరెస్ట్ చేయడం దుర్మార్గమని సిఐటియు అధ్యక్షులు పి శంకర్రావు అన్నారు. విమ్స్ ఉద్యోగుల కార్మికుల అక్రమ అరెస్టుకు నిరసనగా బుధవారం బొబ్బిలిపట్నంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా శంకర్రావు మాట్లాడుతూ విమ్స్ ఉద్యోగులు కార్మికులకు ఉద్యోగ రక్షణ కల్పించి కనీస వేతనాలు అమలు చేయాలని అరవై రెండు రోజులుగా ఆందోళన చేస్తే యాజమాన్యం పట్టించుకోకపోవడం దుర్మార్గం అన్నారు. విమ్స్ యాజమాన్యం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచేందుకు ఆరేళ్ల నుంచి వేతన ఒప్పందం చేయకుండా కాలక్షేపం చేస్తుందని విమర్శించారు. ప్రభుత్వం, జిల్లా అధికారులు కలుగజేసుకొని వేతన ఒప్పందం చేయవలసి ఉన్నప్పటికీ చేయడం లేదన్నారు. వైద్య రంగంలో కోట్లాది రూపాయలు లాభం ఆర్జిస్తున్న యాజమాన్యానికి కార్మికులకు, ఉద్యోగులకు ఎందుకు వేతనాలు పెంచడం లేదని ఆయన సూటిగా ప్రశ్నించారు. గ్రోత్ సెంటర్ మైథాన్ యాజమాన్యానికి ప్రభుత్వం కొమ్ము కాసి కార్మికులపై అక్రమ కేసులు పెట్టి యాజమాన్యానికి కొమ్ము కాస్తున్నారని ఆయన విమర్శించారు. తక్షణమే ప్రభుత్వం, జిల్లా అధికారులు జోక్యం చేసుకొని విమ్స్ కార్మికుల ఉద్యోగాల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేనిచో పోరాటం ఉధృతం చేస్తామని శంకర్రావు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.